హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవునూరు గ్రామంలో హవేలీ దామోదర్ రావు తెలంగాణ రాష్ట్ర TPCC అధికార ప్రతినిధి జన్మదినోత్సవం సందర్భంగా దేవునూరు గ్రామం నుంచి hyderabad లో ఉంటున్న తన నివాసానికి వెళ్లిన దేవునూరు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు మూడో వార్డు సభ్యుడు కంకటి తిరుపతి hyderabad రాజేంద్ర నగర్ లో ఉంటున్న నివాసానికి వెళ్లిన వార్డు సభ్యులు, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వెళ్లి హవేలీ దామోదర్ రావుకి శాలువా కప్పి కేక్ కట్ చేసి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సాయంత్రం దేవునూరు గ్రామంలో జన్మదినం సందర్భంగా ఫ్లెక్సీలు కట్టి డీజే సప్పులతో ఉత్సాహంగా ర్యాలీ తీసి కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
దామోదరన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పాటను ప్రేమతో అందిస్తున్న వారు దేవునూరు గ్రామ శాఖ అధ్యక్షులు మరియు మూడో వార్డు సభ్యులు కంకటి తిరుపతి మరియు గ్రామ ప్రజలు.